వానలు పడుతున్నాయి కాబట్టి ఈవినింగ్స్ ఇలా మిర్చి బజ్జీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ముందుగా నేనైతే బెంగళూరు మిర్చి తీసుకున్నానండి, పావు కేజీ. వాటిలో నుంచి సీడ్స్ అయితే ఇలా కట్ చేసి బయటకు తీసేస్తున్నాను. సీడ్స్ ఉండి కూడా చాలామంది చేసుకుంటారు, కానీ నాకు సీడ్స్ తీసేస్తేనే ఇష్టం, అందుకని నేను ఇలా తీసేస్తున్నాను. ఇప్పుడు ఒక కప్పు శనగపప్పుని జల్లెడ పట్టుకుంటున్నానండి. మనము ఏ పిండి తీసుకున్నా ఫస్ట్ అయితే ఖచ్చితంగా జల్లెడ పట్టుకోవాలి. అలా జల్లెడ పట్టుకుంటే దాంట్లో ఏదైనా పురుగులు లేదా ఇంకేదైనా ఉన్నా కూడా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. అలా అంతా జల్లెడ పట్టుకున్న తర్వాత ఒక కప్పుకి నేను ఇలా ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. క్రిస్పీనెస్ చాలా బాగా వస్తుంది. అలాగే దీంట్లోకి కొద్దిగా బేకింగ్ సోడా, అలాగే కొద్దిగా ఉప్పు, ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే కారం కూడా యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం స్పైసీనెస్ ఉంటుంది, ఎందుకంటే నా పిల్లలైతే మిర్చి లోపల మిర్చి తినరు, బయట పిండంతా తినేసి లోపల మిర్చిని అయితే పడేస్తుంటారు. అలాంటప్పుడు వాళ్ళకి కొద్దిగా స్పైసీ టేస్ట్ రావాలి అని చెప్పి దీంట్లోకి నేను మిర్చి పౌడర్ యాడ్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది కూడా ఇలా మిర్చి పౌడర్ యాడ్ చేయడం వల్ల. అలాగే మనము శనగపిండి వల్ల ఇండైజెషన్ ప్రాబ్లం ఫీల్ అవ్వకుండా ఉండడానికి జీలకర్ర, అలాగే అజ్విన్ అంటే వాము కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇలా నలిపి వేసేస్తే మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ థిక్ కన్సిస్టెన్సీ చేసుకోవాలండి. లూజ్గా చేసుకుంటే దానికి పిండి గట్టిగా పట్టుకోదనమాట. అలాగే మనము కలిపే విధానంలోనే పిండి ఎంత బాగా వస్తుంది అంటే బజ్జీ వేసినప్పుడు దాని చుట్టూ ఎంత మంచి కన్సిస్టెన్సీ వస్తుంది అన్నది కూడా వచ్చేస్తుందనమాట. అందుకని దీనికి మనం కొద్దిగా టైం పట్టినా కూడా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ చూసుకుంటూ మనము దీన్ని యాడ్ చేసేసుకోవాలండి. కొంతమంది దీనిలో జీలకర్ర పొడి వేయకుండా జీలకర్ర వేస్తుంటారు. అలా కాకుండా పొడి వేసుకుంటేనే నాకైతే మంచి ఫ్లేవర్ అనిపిస్తుంది అనమాట. అంటే జీలకర్ర మంచిగా క్రష్ అయ్యి స్మెల్ వస్తుంది కాబట్టి పౌడర్ది. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దాని మీద కడాయి పెట్టుకొని దాంట్లో తగినంత నూనె వేసుకోవాలి. నేను ఇక్కడ ఇనుప ముకుడు వాడుకుంటున్నానండి. దీన్ని సీజనింగ్ ఎలా చేయాలని నేను ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టానండి, ఒకసారి చెక్ చేయండి. దీంట్లో ఆయిల్ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి కాగనివ్వాలండి. నేను మిర్చి కట్ చేసుకున్నప్పుడే వాటిని క్లీన్ చేసుకొని ఇలా సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్నానండి. ఆయిల్ వేడేటప్పుడు నేను ఈ సాల్ట్ వాటర్ నుంచి మిర్చీలన్నీ తీసి ఒక జాలిలో వేసేసుకున్నానండి. ఎందుకంటే వాటర్ ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తాయి కాబట్టి. అలాగే వాటర్ ఉండి వేస్తే పిండి లూజ్ అయిపోయి బజ్జీలు మనకు రావన్నమాట. ఇప్పుడు ఆయిల్ మంచిగా కాగిన తర్వాత పిండిలో అన్ని వైపులా మిర్చిని తిప్పి ఇలా బజ్జీలాగా వేసేసుకోవడమే అండి. అన్ని వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఇవైతే బెంగళూరు మిర్చి కాబట్టి కొద్దిగా లావు ఉన్నాయి, అంతేకాని టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. అలాగే స్పైస్ చాలా తక్కువగా ఉంటుంది. నాకు ఈ బజ్జీలు అంటే చాలా ఇష్టము, అందుకే నేను వీటితో అయితే ట్రై చేశాను. వీటితో కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అది కూడా వీడియో షేర్ చేస్తాను, కావాలి అంటే కమెంట్ చేయండి. తర్వాత ఈ పిండి ఎక్సెస్గా వచ్చిందంతా తీసేసి మళ్ళీ మిర్చీలు అయితే వేసేసుకున్నానండి. ఇలా అన్నీ 9 మిర్చి బజ్జీలు అయితే నేను వేసేసుకున్నాను. వీటిలోకి నేను సైడ్గా ఉల్లిపాయలు అలాగే నిమ్మకాయ కూడా తీసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయల ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకుంటే దీంట్లో పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. మీరు ట్రై చేయండి, ఎలా ఉంది అన్నది నాకు కమెంట్ చేసి చెప్పండి. వీటన్నిటిని ఒక టిష్యూ పేపర్ వేసుకున్న గిన్నెలో అయితే నేను తీసి పెట్టుకున్నానండి. ఎందుకంటే ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే బయటకు లాగేసుకుంటుంది టిష్యూ పేపర్ కాబట్టి. ఇలా తర్వాత ఏదైతే కొద్దిగా మిగిలిన పిండి ఉంటుందో దాంతో నేను ఆనియన్ పకోడా వేసేస్తానన్నమాట ఎప్పుడు, ఎందుకంటే వేస్ట్గా పడేయడం ఎందుకు అని. ఇప్పుడు మిర్చీలు ఇలా ఘాటు పెట్టేసుకొని దీంట్లోకి నేను ఉల్లిపాయలనైతే పెట్టేసుకొని దాని మీద కొద్దిగా నిమ్మకాయ వేసేసుకొని తిన్నానన్నమాట. పిల్లలకి మాకి అందరికీ నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది అనేది కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye.